కేంద్రపాలిత ప్రాంతమైన యానాం మున్సిపల్ కార్యాలయం వద్ద హెచ్ఆర్ సంస్థ ఉద్యోగులు నిరసన కార్యక్రమం చేపట్టారు. హెచ్ఆర్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు గత 11 నెలల నుండి ప్రభుత్వం జీతాలు చెల్లించడం లేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. సమయానికి జీతాలు ఇవ్వకపోవడంతో జీవనం సాగించడం భారంగా ఉందంటూ ఆవేదన వ్యక్తపరుస్తూ ఒక పూటే తింటూ పస్తులు ఉంటున్నామని ఎలా బతకాలి అంటూ విలపించారు. మున్సిపల్ కార్యాలయం వద్ద కమిషనర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే కార్మికులకు జీతాలు రావటం లేదని, 11 నెలల నుండి పెండింగ్లో ఉన్న జీతాలను తక్షణమే విడుదల చేయాలన్నారు. ఈ ఘటనపై కమిషనర్ కండవల్లి రామకృష్ణ మాట్లాడుతూ హెచ్ఆర్ సంస్థకు సంబంధించిన బిల్లులను ప్రతి నెల గవర్నమెంట్కి పంపిస్తున్నామని, పాండిచ్చేరిలో పలు కార్యాలయాల వద్ద పెండింగ్లో బిల్లులు ఉన్నాయని, త్వరలోనే బిల్లులు పూర్తవుతాయని తెలిపారు.
అంటే నేను మళ్ళీ మీ ముందు ఇంకో మాట చెప్తాను. మరి ఉండండి ఒక నిమిషం ఆగండి. మీ హెచ్ఎస్ పేరు నెంబర్ ఉండే మీరు ఫోన్ చేయలేదు అంటే
1 ఇయర్ వదిలేండి సార్. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ మనకి 11 నెలల నుంచి మనకి బిల్లు అయిపోయింది సార్.
మీకు నేను చెప్పడం కాదు. అది
అది మీరు ప్రెషర్ లేదా? మీ బాధ్యత కాదా? ప్రెజర్ పెట్టే బాధ్యత మీకు లేదా?
నేను మాట్లాడాను.
ఇప్పుడు ఇలా అడుగుతుంది ప్రెజర్ పెట్టే బాధ్యత మీకు లేదా? పని చేయించుకుంటున్నాం వాళ్ళ చేత, కంప్లైంట్ పెడితే సాల్వ్ చేస్తున్నారు. అదేవిధంగా మీరు ప్రెజర్ పెట్టి సాల్వ్ చేయించుకోవాలి కదా సార్.
మీకు బిల్లు ఎప్పుడు అవుతున్నది నా చేతుల్లో లేదు.
మరి మీరు పెడితే ఎవరు పెడతారు సార్ ప్రెజర్ ఇక్కడ?
రండి, ఆర్యూ దగ్గరికి వెళ్దాం.
ఎవరు చెప్తారు సార్?
మనకి ఇద్దరే పని మనకి.